జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అన్న అయ్యారో నాకు ఒకసారి అర్థం కాలేదు. అమరావతి ఉద్యమంలో ఆడపడుచులందరినీ రోడ్డు మీదకి లాగి ఏడిపించి వారిని ఎన్నో రకాలైన అక్రమాలకి గురి చేసిన ఆయన అన్న ఎలా అయ్యారు? అక్రమ అరెస్టులతో ఎంతోమంది ఆడవాళ్ళని రోడ్ల మీదకి లాగి అన్న ఎలా అయ్యారు? 30,000 మంది ఆడపడుచులు రాష్ట్రంలో అపహరించబడితే అది అడిగిన పవన్ అన్నని 3 పెళ్ళిళ్ళు చేసుకునేవాడు అని ముష్టి మాటలాడేవాడు అన్నెలా అయ్యాడు? ఇతనికి తాను అన్నగా అభివర్ణించుకుంటా ఉంటే మరి అసలైన అన్న అని పేరు తెచ్చుకున్న వాళ్ళు ఏమైపోవాలి ఆంధ్ర రాష్ట్రంలో? ఆడపిల్లలకి సమాన హక్కులు కల్పించిన నందమూరి తారక రామారావు ఒక అన్న, అసలైన అన్న. స్వయం ఉపాధులతో, డ్వాక్రా గ్రూపులతో మగవారి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు మన మహిళలు అని డ్వాక్రా గ్రూపుల్ని తీసుకొచ్చిన అన్న చంద్రన్న. అమ్మ మీరు ముందు నుంచోండి, నేను మీ ముందు ఎవడొస్తాడో చూస్తానని రొమ్ము విరుచుకొని నుంచున్న అన్న pawankalyan అన్న.